Hello everyone, welcome back to our channel Jaya Kumari K N C. అందరికీ నమస్కారం అండి. అందరూ బాగున్నారా? ఈరోజు రెసిపీ వచ్చేసి బియ్యం పిండితో అప్పాలు, అదేనండి చెక్కలు. సో మరి ఇది అందరికీ తెలిసిన రెసిపీయే, కానీ మరి నేను ఎలా చేశానో వీడియో అయితే చూడండి. వీడియో అయితే ప్లీజ్ లాస్ట్ వరకు చూసి లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే ఒక లైక్ నాకు చాలా వాల్యుబుల్ అండి. అలాగే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ రెసిపీ కోసం నేను వన్ కిలో బియ్యం పిండి తీసుకున్నాను. దీంట్లోకి ఒక మిక్సీ జార్ తీసుకుని కొన్ని వెల్లుల్లి రెబ్బలు, కొన్ని ధనియాలు, అలాగే నాలుగు పచ్చిమిరపకాయలు వేసి మిక్సీ పట్టుకోవాలి. ఈ బియ్య పిండిలోకి ఇప్పుడు హాఫ్ టీ స్పూన్ పసుపు వేసుకోవాలి. అలాగే వన్ అండ్ హాఫ్ స్పూన్ కారం వేసుకోవాలి. పచ్చిమిరపకాయలు పేస్ట్ వేస్తున్నాం కాబట్టి కారం చూసి వేసుకోవాలి. అలాగే కాస్త కరివేపాకుని కట్ చేసి వేసుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి ఒక టీ స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. అలాగే ఒక చిన్న గిన్నెడు నువ్వులు వేసుకోవాలి. ఈ దగ్గరగా ఒక మూడు టేబుల్ స్పూన్లు ఉంటాయి. అలాగే నానబెట్టిన పెసరపప్పును కూడా వేసుకోవాలి. నా పెసరపప్పుతో పాటు కావాలంటే మనం శనగపప్పు, పల్లీలు కూడా వేసుకోవచ్చు. అలాగే దీంట్లోకి సరిపడా కారం కూడా వేసుకోవాలి. ఇప్పుడు ముందు మిక్సీ పట్టుకున్న పచ్చిమిరపకాయలు, జీ ధనియాల పేస్ట్ని వేసుకోవాలి. ఇవన్నీ కూడా ఒకసారి కలుపుకోవాలి. దీంట్లోకి కొద్దిగా ఆయిల్ కూడా వేసుకుని పిండి అంతా కూడా ఒకసారి ఈ విధంగా కలుపుకోవాలి. మన ఇష్టం మన ఇష్టమైతే దీంట్లోకి చక్కగా పల్లీలు, శనగపప్పు కూడా యాడ్ చేసుకోవచ్చు. అయితే నేను పెసరపప్పు కాస్త ఎక్కువ నానబెట్టాను, నువ్వులు కూడా ఎక్కువ వేసాను కాబట్టి అవి అయితే వేయలేదు. దీంట్లో నూనెకి బదులు బటర్ కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు కొద్దిగా గోరువెచ్చని నీళ్ళు వేసుకొని పిండంతా కూడా చక్కగా చపాతీ ముద్దలాగా కలిపేసుకోవాలి. చూడండి, ఈ విధంగా కలుపుకోవాలి. వేసుకున్న ఉప్పు, కారం అన్నీ కూడా పిండి మొత్తానికి సమానంగా మంచిగా పట్టేటట్టు ఇలా ఒక ఫైవ్ మినిట్స్ పాటు కలుపుకోవాలి. మరీ లూజ్గా కలుపుకోకూడదు, మరీ గట్టిగా కలుపుకోకూడదు. ఈ విధంగా కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు పిండి ఆరిపోకుండా ఒక బట్ట తడిపిన బట్టని గట్టిగా పిండేసుకుని అది వేసి పెట్టుకోవాలి. ఇలాగ చిన్న చిన్న ముద్దలుగా తీసుకొని పిండిని కొన్ని కొన్ని చేసి కాల్చుకోవాలి. అన్నీ చే అన్నీ ఒకసారి చేసి ఒకసారి ఫ్రై చేసుకోవడానికి అవ్వదు కాబట్టి ఈ విధంగా కొన్ని కొన్ని చేసి ఫ్రై చేసుకుని మళ్ళీ చేసుకోవాలి. ఇది పూరీ ప్రెషర్ ఉంటుంది కదా, ఆ దాంట్లో పెట్టి చేసుకుంటే ఇంకా ఈజీగా ఉంటుంది. అది నా దగ్గర లేదని నేను ఈ విధంగా చేస్తున్నాను. చక్కగా పలుచగా ఒత్తుకోవాలి. ఇలా కొన్ని చేసుకున్న తర్వాత ఇప్పుడు డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టుకుని ఆయిల్ హీట్ అయిన తర్వాత ముందుగా ప్రిపేర్ చేసుకున్న వాటిని వేసి ఫ్రై చేసుకోవాలి. మనకి ఆ మూకిట్లో ఎన్ని పడతాయో అన్ని మాత్రమే వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఎక్కువ వేసేసుకుంటే ఒకదానికొకటి అతుక్కుపోతాయి. సో ఇలా ఇలా చేసుకుంటే కనుక చాలా టేస్టీగా ఉంటాయి. మరి ఇద్దరుంటే ఇంకా ఈజీగా చేసుకోవచ్చండి ఇవి. చక్కగా ఒకరు చేస్తుంటే ఒకళ్ళు ఫ్రై చేసేయచ్చు. కలర్ చూసారా, ఈ విధంగా వస్తే సరిపోతుంది.
ఒకలం చేసుకున్నప్పుడు ఒక టెన్ టెన్ చేసుకుని ఫ్రై చేసేసుకుని మళ్ళీ టెన్ చేసుకుంటే అలా కూడా చేసేసుకోవచ్చు. ఇలా కొన్ని ఫ్రై అయిపోయిన తర్వాత మిగతా కూడా వేసుకొని ఒక పక్క కాలిన తర్వాత ఇంకో పక్కకు తిప్పుకొని రెండు వైపులా ఈవెన్గా ఫ్రై చేసుకుంటే మంచి కలర్ఫుల్గా మనకి అప్పాలు అయితే రెడీ అయిపోతాయి. నేను ఎప్పుడూ చెప్పేదండి, పిల్లలకి వీలైనంత మట్టుకు బయట ఫుడ్ పెట్టకండి. తప్పనిసరి పరిస్థితుల్లో అంటే ఇంకా ఏం చేయలేము, కానీ వీలైనప్పుడు మనం ఈ విధంగా చేస్తే ఈ హాలిడేస్లో పిల్లలకి ఏదో ఒకటి తినాలనిపిస్తూ ఉంటుంది కాబట్టి మనం ఒక గంట టైం తీసుకుని ఇలా చేసేసుకుంటే ఇంట్లో వాళ్ళు వాళ్ళు కూడా బయటికి అడగరు కదా. సో ఈ విధంగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఎందుకంటే బయట ఫుడ్ తినడం వలన ఎప్పుడు ఎలా ఉంటుందో తెలియట్లేదు. సో అవాయిడ్ చేసేసుకుని ఇలా మంచిగా ప్రిపేర్ చేసుకుంటే సరిపోతుంది. చూసారు కదండి, ఇది అందరికీ తెలిసిన రెసిపీ అయినప్పటికీ నేను ఈ విధంగా చేస్తాను, వీడియో పెట్టాలనిపించింది. సో మరి నేనైతే ఇలా చేశాను, చాలా కలర్ఫుల్గా వచ్చాయి, అలాగే క్రిస్పీగా కూడా వచ్చాయి, టేస్ట్ కూడా బాగుంది, అన్నీ కూడా కరెక్ట్గా సరిపోయాయి. సో మీరు కూడా డెఫినెట్గా ఇలా హాలిడేస్లో పిల్లలకి చేసి పెట్టండి, చాలా బాగుంటుంది. మనకు కూడా టైం పాస్ అవుతూ ఉంటుంది కదా అప్పుడప్పుడు తినడానికి. సో ఈ విధంగా చేసుకుంటే బాగుంటుంది. సో మరి వీడియోని ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్త వారు ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. Thank you అండి. Thank you for watching.